హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel. మనకి పిల్లలు ఉంటే వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుంది, చదువు, పెళ్లి, స్థిరత, ఇలా వాళ్ళ జీవితానికి అవసరమైన అన్ని సౌకర్యాలు ఇచ్చేలా మనం ఈ రోజు నుంచే ప్లాన్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు పెట్టిన ఒక రూపాయి కూడా వచ్చే రోజుల్లో వారికి పెద్ద సపోర్ట్ అవుతుంది. అందుకే ఈ రోజు మనం చిన్నపిల్లల కోసం ఐదు బెస్ట్ స్కీమ్స్ మాట్లాడదాం. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తుండండి. మొదటి స్కీమ్ Sukanya Samriddhi Yojana. ఇది అమ్మాయిల కోసం ప్రత్యేకంగా డిజైన్ చేసిన ఒక స్కీమ్. పది సంవత్సరాల లోపు ఉన్న అమ్మాయిలకు ఈ ఖాతా తెరవచ్చు. ప్రతి సంవత్సరం కనీసం రెండు వందల యాభై నుండి గరిష్టంగా వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వరకు డిపాజిట్ చేసుకోవచ్చు. ఇందులో గవర్నమెంట్ ఖాతాకు ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిట్ వడ్డీ ఇస్తుంది. అంతేకాకుండా ఈ డిపాజిట్ పైన ట్యాక్స్ మినహాయింపు కూడా ఉంటుంది. ఇరవై ఒక ఏళ్ళు పూర్తయ్యేసరికి ఈ ఖాతా ముచ్చటగా మిగిలి పెద్ద మొత్తం అవుతుంది. చదువు, పెళ్లి ఖర్చుల కోసం ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. రెండవది పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్. ఇది అందరికీ సురక్షితమైన ఆప్షన్. పిల్లల పేరుతో కూడా ఈ ఖాతా తీసుకోవచ్చు. ఇది fifteen years long term plan అనమాట. ప్రతి సంవత్సరం కనీసం ఐదు వందల నుంచి వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వరకు పెట్టవచ్చు. సుమారుగా seven to seven point five percent వడ్డీ వస్తుంది. పైగా ట్యాక్స్ మినహాయింపు కూడా ఉంటుంది. ఇది పిల్లల కోసం భవిష్యత్తులో చాలా బాగా ఉపయోగపడుతుంది. And number three, children gift mutual fund. ఇది డిసిప్లిన్గా పెరుగు పెట్టుబడి ఆప్షన్ అనమాట. పది నుంచి పదిహేను ఏళ్ళు పైగా పెట్టుబడి ఉంటే మార్కెట్ పెరుగుదలతో చాలా మంచిది రాబడులు పొందవచ్చు. చిన్న వయసులో ప్రారంభిస్తే రిస్క్ తక్కువగా ఉంటుంది. దీన్ని సిప్ రూపంలో మొదలు పెట్టడం చాలా చాలా మంచిది. And number four, education fund లేదా చిల్డ్రన్ ప్లాన్ ఇన్సూరెన్స్ పాలసీ. చాలా ఇన్సూరెన్స్ కంపెనీలు ఇప్పుడు చైల్డ్ ప్లాన్స్ తీసుకొస్తున్నాయి. అంటే మీరు క్రమంగా ప్రీమియం చెల్లిస్తూ ఉండాలి. పీరియడ్ పూర్తయ్యేసరికి పెద్ద మొత్తం వస్తుంది. ముఖ్యంగా చదువు, ఉన్నత విద్య కోసం ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది ఒక సురక్షితమైన ఆప్షన్ అనమాట. అండ్ ఫైనల్గా ఐదవది రికరింగ్ డిపాజిట్ లేదా ఎఫ్డి స్కీమ్లు. చిన్నపిల్లల కోసం ప్రతి నెల ఒక స్థిరమైన మొత్తాన్ని పెట్టడం ద్వారా భవిష్యత్తులో ఒక బేసిక్ సపోర్ట్ వాళ్ళకి సృష్టిస్తుంది. ఆర్డీ ద్వారా నెలకి వెయ్యి పెట్టడం మొదలుపెట్టి టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత ఒక మంచి మొత్తం అవుతుంది. ఫిక్స్డ్ డిపాజిట్లో కూడా చిన్న మొత్తాలు పెడుతూ ఉండొచ్చు. ఈ ఐదు స్కీములు పిల్లల భవిష్యత్తు కోసం చాలా బాగుంటాయి. ప్రతి ఒక్కటి ఒక లక్ష్యానికి అనుగుణంగా ఉంటుంది. చదువు కోసం కావచ్చు, పెళ్లి కోసం కావచ్చు, భద్రత కోసం, ఇలా మీరు మీ బడ్జెట్ అవసరం, రిస్క్ ఫ్యాక్టర్ని బట్టి ఎంపిక చేసుకోవచ్చు. చివరిగా చెప్పేది ఏంటంటే పిల్లల భవిష్యత్తు కోసం ఇప్పటి నుంచే మీరు ప్రారంభించాలి సేవింగ్స్. ప్రతి నెల చిన్న మొత్తాన్ని పెట్టడం ద్వారా పెద్ద సపోర్ట్ అవుతుంది. మీరు వీటిని కలిపి కూడా పెట్టవచ్చు. ఒకటే ఆప్షన్ కాకుండా రెండు మూడు ఆప్షన్ కాంబినేషన్గా ఎంచుకుంటే ఇంకా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. వీడియోని షేర్ చేయండి, తెలియని వాళ్ళకి కూడా తెలుస్తుంది information. Thank you for watching.